Normal chicken curry, dry chicken, chicken kebab ఇలాంటివి చేసి చేసి కొంచెం బోర్ కొట్టిందండి. అందుకోసమని ఈరోజు నేను కొంచెం డిఫరెంట్గా ఏదైనా చేస్తామనేసి మహారాణి చికెన్ కర్రీ గ్రేవీ అయినా అనొచ్చు చేస్తామనేసి ఇదైతే స్టార్ట్ చేశాను. ఎలా చేస్తానో ఈరోజు నాతో పాటు మీరు కూడా చూసేయండి. ముందుగా నేను సెవెన్ ఫిఫ్టీ గ్రామ్ చికెన్ తీసుకున్నాను. మంచిగా అయితే వాష్ చేసుకొని పెట్టుకున్నాను. ఇందులోనే ఒక టేబుల్ స్పూన్ వచ్చి బ్లాక్ పెప్పర్ పౌడర్ వేసుకున్నాను. సాల్ట్ వచ్చి మీరు రుచికి తగినంత వేసుకోండి. నిమ్మరసం, నిమ్మకాయలో ఒక సగం కట్ చేసి ఒక హాఫ్ అది కూడా వేసుకోండి. నిమ్మరసం కూడా వేసుకోండి. One and half tablespoon వచ్చి జింజర్ గార్లిక్ పేస్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇది కూడా వేసుకొని మంచిగా కలిపేసి అయితే మనం దీన్ని పక్కన పెట్టేస్తాము. ఇప్పుడు ఒక చిన్న ప్యాన్ తీసుకుంటున్నాము. ఇందులో ఒక రెండు టేబుల్ స్పూను ధనియాలు వేసుకొని దోరగా అయితే వేయించుకోండి. లైట్గా ఒక థర్టీ సెకండ్స్ అలా వేయించుకుంటే చాలు. ఇప్పుడు మనం ఇందులో యాలకులు ఒక రెండు మూడు, లవంగాలు ఒక రెండు మూడు, చెక్క జీలకర్ర ఒక టేబుల్ స్పూను, బాదం ఐదు నుంచి ఆరు, కాజు ఒక ఐదు నుంచి ఆరు, కస్తూరి మేతి ఒక టేబుల్ స్పూన్ అంతా వేసుకోండి. దాంతోపాటు మనము ఒక చిన్న లోటస్ ముక్క అది కూడా వేసుకోండి. ఎండుమిర్చి, మీ దగ్గర కాశ్మీరీ రెడ్ చిల్లీ మిర్చి ఉంటే కూడా అది కూడా వేసుకోవచ్చు. నేనైతే రుచికి తగినంత ఎండుమిర్చి అది కూడా వేసుకొని దోరగా వేయించుకోవాలా. దోరగా వేయించుకున్నాక ఒక మిక్సీ జార్లో పట్టేసి దీన్ని మనమైతే పేస్ట్లా కాకుండా ఒక పౌడర్లా పౌడర్ కొట్ కొట్టుకొని దీన్ని అయితే మనము ఇప్పుడు పక్కన పెట్టేస్తాము. ఈ విధంగా పౌడర్ కొట్టుకొని ఇంకా సైడ్లో పెట్టేయండి. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని కొంచెం నూనె వేసుకోండి. నూనె వేసుకున్నాక ఆనియన్స్ రెండు నుంచి మూడు వరకు ఆనియన్స్, స్లైడ్స్ ఆనియన్స్ ఇలా కట్ చేసుకొని దీన్ని మనము ఫ్రై చేసుకోవాలా. ఆనియన్స్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు మనం దీన్ని అయితే మంచిగా అయితే ఫ్రై చేసుకోవాలా. చూసారు కదా, ఆనియన్స్ అయితే బ్రౌన్ కలర్ వచ్చేస్తున్నాయి, ప్రాపర్ బ్రౌన్ కలర్. ఇప్పుడు ఇందులో మనము చికెన్ వేసుకుంటాము. చికెన్ ఇలాగే మీడియం ఫ్లేమ్ టు హై ఫ్లేమ్లో ఇలాగే మనము చికెన్ని రోస్ట్ చేసుకోవాలా. రోస్ట్ చేసుకుంటూ కలుపుతూ ఉండాలా. అలాగే వదిలేస్తే చికెన్ వచ్చి కింద మొత్తం కాలిపోతుంది. చికెన్ కొంచెం రోస్ట్ చేసుకోండి. ఫైవ్ టు ఒక టెన్ మినిట్స్ వరకు చికెన్ని మనమైతే దీన్ని మంచిగా అయితే ఇలా రోస్ట్ చేసుకోవాలన్నమాట. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి ఈ రెసిపీ అయితే. చికెన్ మహారాణి రెసిపీ అన్నమాట. పేరు కూడా చాలా వింతగా ఉంటుంది కదా, టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులో మనము ఒక హండ్రెడ్ గ్రామ్ పెరుగు వేసుకుంటున్నాము. దీంతో పాటు మనము పౌడర్ డ్రై చేసి పెట్టుకున్నాం కదా, ఈ పౌడర్ కూడా ఇందులోనే వేసుకుంటున్నాము. వేసుకొని దీన్ని అయితే మనము మంచిగా అయితే కలుపుకోవాలా. పెరుగు వేసేటప్పుడు ఫ్లేమ్ వచ్చి లోలో పెట్టండి. ఫ్లేమ్ లోలో పెడితేనే మన పెరుగు అనేది పగలకుండా ఉంటుంది. ఇప్పుడు మనం దీన్ని అయితే మంచిగా కలుపుతూనే కలుపుతూనే ఉండాలా. పెరుగు పచ్చి వాసన పోయే వరకు మనం దీన్ని కలుపుతూనే ఉండాలన్నమాట.
చూశారు కదా, పెరుగు మొత్తం పచ్చి వాసన అయితే పోయింది. ఆయిల్ కూడా పైకి వచ్చి తేలుతుంది. మన చికెన్ కూడా మంచిగా అయితే కొంచెం రోస్ట్ అయ్యింది. ఇప్పుడు ఇందులో మనము తగినంత నీళ్ళు వేసుకోవాలా. నేనైతే ఒక వన్ ఫిఫ్టీ గ్రామ్ నీళ్ళు అయితే అలా వేసుకున్నాను. గ్రేవీ కొంచెం థిక్గా ఉంటేనే చాలా అంటే చాలా బాగుంటుంది. రోటీలో కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. మనం దీన్ని మూత పెట్టి చికెన్ అయితే మంచిగా అయితే ఉడికించాలన్నమాట. ఉడికించిన తర్వాత గ్రీన్ చిల్లీ అయితే నేను కొంచెం వేసుకున్నాను, ఒక రెండు అయితే చాలన్నమాట. ఎక్కువ ఫ్రెష్ క్రీమ్ వచ్చి ఒక టూ టేబుల్ స్పూన్ అలా వేసుకోండి. మీ దగ్గర ఫ్రెష్ క్రీమ్ లేకపోతే మీగడ అలా అయినా వేసుకోవచ్చు అన్నమాట. పాల పాలు పైన మీగడ ఉంటుంది కదా, అదైనా వేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది. ఇలా కలుపుకొని ఒక రెండు నిమిషాలు దీన్ని అయితే మూత పెట్టి ఉడికించి లో ఫ్లేమ్లో స్టవ్ ఆఫ్ చేసేయండి. కాసేపు అయినాక ఒక పది నిమిషాలు అయినాక తీసి చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. మర్చిపోయాను, లాస్ట్లో మనము కొత్తిమీర వేసుకోవాలండి. ఇదే కదా గార్నిష్కి చా మనకి మన గ్రేవీకి లుక్ ఇచ్చేది కొత్తిమీర అన్నమాట. ఇప్పుడు కొత్తిమీర కూడా వేసుకున్నాం కదా, వేసుకున్న తర్వాత ఒక రెండు నిమిషాలండి మూత పెట్టేసి ఇలా ఉడికించేసి కాసేపు అయినాక చూడండి మన సెట్ అయిపోయింది కదా. మన గ్రేవీ కూడా థిక్గా అయితే వచ్చేసింది. ఈ గ్రేవీ కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.